కేర్ఫుల్గా హ్యాండిల్ చే సతీష్, చాలా డీటెయిలింగ్ ఉంది, డ్యామేజ్ కాకుండా చూసుకో.
ఇన్ని సంవత్సరాలు మట్టిలో ఉండి కూడా అసలు డ్యామేజే కాలేదు. చాలా సర్ప్రైజింగ్గా ఉంది.
సింగిల్ గోపురం అంటే చిన్న గుడి. లోపల డెఫినెట్గా శిలాఫలకం ఉందనిపిస్తోంది.
మనం ఇంకొన్ని స్ట్రక్చర్స్ రికవర్ చేసి ఇంకా డీటెయిల్డ్గా రీసెర్చ్ చేస్తే దీన్ని ఎన్నేళ్ల క్రితం కట్టారో తెలుసుకోవచ్చు కదా.
అవును, correct.
Hello Divya.
Good morning sir.
Hello sir.
Morning Satish. Satish, నీ వర్క్ ఎలా జరుగుతోంది?
Good sir, going great.
Good to know. Divya, నీతో కాస్త మాట్లాడాలి. నల్గొండ నుంచి డిఎస్పీ గారు కాల్ చేశారు. ఒక కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఆయనకి మన హెల్ప్ కావాలంట. కాస్త అర్జెంట్ అన్నారు.
పోలీస్ ఇన్వెస్టిగేషన్కి మనమే హెల్ప్ చేయగలం సార్.
నాకు క్లియర్గా తెలీదు, డైరెక్ట్గా వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. ఆయనతో రెగ్యులర్గా వర్క్ చేసే టీం అవైలబుల్గా లేరట, అందుకని మన హెల్ప్ అడిగారు. నాకు నువ్వు తప్ప వేరే చాయిస్ కనబడటం లేదు.
సరే సార్, నేను వెళ్తాను.
2 రోజుల క్రితం మన దేశానికి వచ్చిన ఓ ఫారినర్ ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి వెళ్ళి మిస్ అయ్యాడు. అతను వెళ్ళిన జీప్కి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ డిస్టెన్స్లో అతని cell phone, camera and other belongings recover చేశాం. అతను అక్కడ ఎవరో అటాక్ చేసినట్టున్నారు. కొంత దూరం బాడీని లాక్కెళ్లిన మార్క్స్ కూడా కనిపించాయి. సస్పీషియస్ ఫ్యాక్ట్ ఏంటంటే అక్కడ అతని ఫుట్ ప్రింట్స్ తప్ప వేరే ఎవ్వరి ఫుట్ ప్రింట్స్ లేవు. క్రైమ్ సీన్లో బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆ బ్లడ్ గ్రూప్ అతనిదే అని డిఎన్ఏ టెస్ట్లో కన్ఫర్మ్ అయింది. మరి అలాంటప్పుడు అతన్ని ఎవరు అటాక్ చేసుంటారన్నదే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది.
ఇప్పుడు నేనేం చేయాలి సార్?
విక్టిమ్ని లాక్కెళ్ళిన మార్క్స్ ఎండ్ అయిన ప్లేస్లో అబ్జర్వ్ చేస్తే 10-15 సంవత్సరాల ముందు అక్కడ ఒక ఊబి ఉండేదని జియోలాజికల్ రికార్డ్స్ కూడా కన్ఫర్మ్ చేశాయి. ఒకవేళ అతను ఊబిలో పడిపోయాడా లేదా అన్నది తెలియాలి. ఎందుకంటే అక్కడ మట్టిని తవ్వినట్టు ఇంప్రెషన్స్ రికార్డ్ అయ్యాయి. సో ఆ ప్లేస్ని తవ్వి చూడాలని డిసైడ్ అయ్యాం. ఒకప్పటి ఊబి కాబట్టి సాయిల్ లూజ్గా ఉందా, హార్డ్గా ఉందా, ఏదైనా రిస్క్ ఉందా, మట్టి తవ్వచ్చా లేదా అని మీరు చెక్ చేసి చెప్పాలి. వీలైతే పక్కనే ఉండి మానిటర్ చేస్తే మరీ మంచిది. మిస్ అయింది ఫారినర్ అవ్వడం వల్ల ఎంబసీ నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది.
ఈ ప్లేస్ ఎక్కడుంది సార్?
పెట్టండ్రా, కింద ఆకులు పెట్టి పైన.